దర్యాప్తు సంస్థలను కేంద్రం దుర్వినియోగం చేస్తోంది అంటూ విపక్షాలు చేస్తున్న ఆరోపణలకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గట్టిగా బదులిచ్చారు. కాంగ్రెస్ హయాంలో ఈడీ నిరుపయోగంగా ఉండిపోయిందని అన్నారు. తాము అధికారంలోకి వచ్చిన తర్వాతే సమర్థంగా పనిచేయటం ప్రారంభించిందని తెలిపారు. ఈ సందర్భంగా అవినీతి కేసులో ఈడీ స్వాధీనం చేసుకున్న నోట్ల గుట్టలపై ప్రధాని ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. దాన్ని పేదలకు తిరిగి పంచే అవకాశాల్ని పరిశీలిస్తున్నట్లు తెలిపారు. గత ప్రభుత్వాల హయాంలో కొందరు వ్యక్తులు అధికార బలంతో తమ పదవులను దుర్వినియోగం చేసి పేదల సొమ్మును దోచుకున్నారని అన్నారు. ఆ డబ్బంతా తిరిగి వారికి చెందాలని కోరుకుంటున్నట్లు తెలిపారు. ఇందుకోసం న్యాయ బృందం సలహా కోరతామని, చట్టపరంగా మార్పులు చేయాల్సి వస్తే దానికి వెనుకాడబోమని చెప్పారు. దర్యాప్తు సంస్థ స్వాధీనం చేసుకున్న సొత్తును ఏం చేయాలో సలహా ఇవ్వాలని ఇప్పటికే న్యాయ వ్యవస్థను కోరానని ఓ జాతీయ మీడియాకిచ్చిన ఇంటర్వ్యూలో ప్రధాని తెలిపారు. ఓ ఇంటర్వ్యూలో ప్రధాని పలు ఆసక్తికర విషయాలను పంచుకున్నారు. ఈ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి 400 సీట్లు సాధిస్తుంది అంటూ బీజేపీ నేతలు ధీమా వ్యక్తం చేస్తున్నారు. దీని గురించి తాను ముందెన్నడూ చెప్పలేదని, గెలుస్తామా ఓడుతామా అన్నది కూడా మాట్లాడలేదని అన్నారు. 400 సీట్లు గెలుస్తామని ప్రజలే తమలో విశ్వాసం నింపారని, వాళ్ల దృక్పథం తనకు తెలుసునని అన్నారు. 2019 ఎన్నికల నుంచే తమ కూటమికి 400 స్థానాల మెజార్టీ ఉందని, ఈసారి 400 మార్కు దాటాలని తమ నేతలకు చెప్పామని మోదీ అన్నారు.